జలములు మొత్తం జలములతో నిండి ఉన్నది కదా. అయితే దేవుడు దూర జలముల్ని మళ్ళీ భూమిని వేరుపరిచిండు. ఇక్కడ పక్షులని దేవుడు కలుగును గాక అంటే పక్షులు కలిగినాయి. తర్వాత సముద్రంలో చేపలు, అవునా? ఏముంటాయి నీళ్ళలో? ఏముంటాయి?
చేపలు.
ఇంకా ఇంకా
తాబేలు. ఫిష్. షార్క్.
షార్క్. ఇంకా చెట్లు అని చేసిండు కదా. విత్తనమిచ్చు చెట్లు మొలుగును గాక అంటే విత్తనం విత్తు చెట్లు వచ్చినాయి, అవునా? మొలిచినాయా? తర్వాత
జంతువు.
జంతువులు కదా. అన్నీ ఉన్నాయా జంతువులు? ఏమేమి ఉన్నాయా?
పులి.
ఎలిఫెంట్.
Tiger.
ఇంకా ఇంకా
Tiger. Elephant. Elephant. Giraffe.
ఇంకా
పులి. బేర్. పులి.
ఇంకా
తాబేలు. తాబేలు.
తర్వాత దేవుడు వెలుగు కలుగును గాక అంటే వెలుగు కలిగింది. తర్వాత First తర్వాత జలములు నా ఇవన్నిటి ఇందులో భూమిని.
ఏ డే? First day.
తర్వాత పక్షులను చేసిండు దేవుడు కదా. మన కోసం పక్షులు చేసిండు కదా. పైన ఆకాశం పైన పక్షులని, సముద్రంలో చేపలని కదా. తర్వాత ఏం చేసింది దేవుడు? చెట్లు మొలుగును గాక అన్నాడు కదా. విత్తనం ఇచ్చి చెట్లు మొలుగును గాక అంటే చెట్లు వచ్చినాయి. తర్వాత అన్నీ తమ తమ జాతుల ప్రకారము జంతువులు రావాలి అంటే అన్ని జంతువులు వచ్చినాయి కదా. ఒక్కటి అన్న మిస్ అయిందా? అన్ని జంతువులు ఉన్నాయి ఇలా కదా. అన్ని జంతువులు ఉన్నాయా?
ఆరో రోజు.
ఆరో రోజు దేవుడు ఏం చేసిండు? నేల మట్టితో మనిషిని చేసిండు కదా.
నరుని
నేల మట్టితోటి మనిషిని చేసిండు. ఆయనలో జీవం ఊదిపిండు కదా. ముక్కుని నోరుని అన్నీ తయారు చేసిండు దేవుడు. తర్వాత ఆయనలో ఏం లేదు, ప్రాణం లేదు కదా. ప్రాణం లేకపోతే దేవుడు ఏం చేసిండు? ఆయన ముక్కులకి ముక్కులో ఊపిరి ఊదిండు. ఊపిరి ఉన్నప్పుడు అతను ఏమైండు? జీవ ఆయనలో జీవం వచ్చింది కదా. ఆయన ఎవరు?
ఆదాం.
ఆదాం. ఆయన పేరేం పేరు? ఆదాం. ఆదాం. అయితే ఇవన్నీ టూ టూ ఉన్నాయి కదా జంతువులు, ఆడది మొగది, ఆడది మొగది, అన్ని జంతువులు అన్నీ ఆడవి మొగవి ఉన్నాయి. కానీ ఆదాం మాత్రం ఒక్కడే ఉన్నాడు. అయితే ఈయన ఆదాము ఈ జంతువులను చూస్తూ ఉండేవాడు అనమాట. అన్ని పేర్లు పెట్టింది కూడా ఆదామే కదా. అయితే దేవుడు అనుకున్నాడంట, అయ్యో ఆదాం ఒక్కడే ఉన్నాడు, ఆయనకు సాటి అయిన సహాయం చేద్దాము అని ఆదాం ఏం చేసిండంటే, దేవుడు ఏం చేసిండంటే ఆదాంకి గాఢ నిద్ర కలుగజేసిండంట. గాఢ నిద్ర కలుగజేసి ఆయన పక్కటెముక వెళ్ళి స్త్రీని తయారు చేసిండు. ఈమె పేరేంటి? అవ్వ.
అవ్వ. ఈయన పేరు ఆదాం, ఈమె పేరు అవ్వ. అయితే ఏమైందంటే దేవుడు వాళ్ళిద్దరినీ కలగజేసాడు అనమాట. కలగజేసిన తర్వాత అయితే దేవుడు ఏం చెప్పిండు అనమాట, ఈ తోటలో అన్ని పండ్లు తినచ్చు మీరు, రెండు చెట్ల పండ్లు మాత్రం తినకూడదు అని చెప్తాడు దేవుడు. అయితే రోజు వచ్చి పొద్దున్న సాయంత్రం దేవుడు వచ్చి పలకరించి వెళ్తుంటాడు అనమాట వీరిద్దరిని. అయితే ఒకరోజు ఏం చేస్తాడంటే ఆదాం పండు అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఏం చేస్తుంది? అంతా తిరుగుతూ ఉంటే సాతాను పాము రూపంలో వస్తుంది. తిను, ఒకసారి తిని చూడు మంచిగా ఉండు. ఎవరికి? అవ్వకి. అయితే ఈయన ఏం చేస్తున్నాడు? ఆదాం ఏం చేస్తున్నప్పుడు పండుకున్నాడు.
చెప్పండి అమ్మా,
పాట
మీ ఇష్టం ఏదైనా.
ఫాస్ట్గా, టైం వేస్ట్ అయిపోతుంది.
ఇందా పాడారు కదా, పాడండి.
ధరించి వెళ్ళినందు మనం చిక్కుల పడ్డాను.
ఇప్పుడు మనం అక్కడ ఉన్న పిల్లలు కొంచెం ఇదిగానే ఉన్నారు, నీట్గానే ఉన్నారు చూడండి ఎవరెవరు.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
లాస్టా
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం.
లేదా? ఏమైనా ప్రాబ్లం?
వే
ఓకే ఓకే, రెడ్ పడితే ఏం చేయాలా?
ఆగాలి.
ఆ? ఆగిపోవాలా కదా. ఎల్లో అయితే
రెడీగా ఉండాలి.
వెయిట్ చేయాలా కదా. రెడ్ పడితే కదా, ఎల్లో అయితే వెయిట్ చేయాలా.
వెయిట్ చేయాలి.
గ్రీన్ అయితే గ్రీన్ అయితే వెళ్ళొచ్చు కదా. ఓకే సరే. వైట్ ఏం తెలియజేస్తుందో తెలుసా మీకు? వైట్ సింబల్ ఏంటి? వైట్ కలర్కి, పోనీ గ్రీన్ కలర్కి, గ్రీన్ కలర్కి
ఎల్లో.
పోనీ చూడండి. ఈ రోజులలో ఈ రోజులలో మనం ఆలోచన చేస్తే నా
అమ్మ ఇంకొకటి లైట్ వేసుకో కనబడుతుంది. ఇంకెక్కడుంది?
మరి సాంబార్ కూడా తీసుకురండి.
అది ఇక్కడ
ఇక్కడే ఉందా?
నేను నేను బియ్యం పొయ్యి మీద పెట్టిన తర్వాత అమ్మ కావాలంటే ఉంది వేసుకోండి ఇంకా, సరేనా? నేను కొంచెం కొంచెమే పెడుతున్నా
పెట్టుకోండి, అన్నం పెట్టుకోండి, కూర వేయించుకోండి, సాంబార్ సాంబార్ నువ్వు గిన్నెలో పోసుకో, గిన్నెలో పోసుకో.
ఆ సాంబార్ ఇటు ఇట్టమ్మా, ఆ సాంబార్ ఇటు తెచ్చు పెట్టుకోండి.
చూడన్నా.
సాంబార్ గిన్నెలో వస్తుంది కదా.
ఆ పాప ఆ నా- ఆ చిన్న పాపకు మరి ఎంత వచ్చేసింది.
అన్నం పడేది.
ఇదిగో.
ఆగండి, వెళ్ళిపోకండి, ఆగండి. నువ్వు అలా తిని మెల్లగా తిని, నేను లేకపోతే పంపిస్తాను.
ఆపిల్ ఉండదు, ఆపిల్ ఇక్కడ వస్తుంది ఏంటి? ఇదిగో, దిగు దిగు.
దా, మీరు కూడా రండి. మీరు పెద్ద చెప్తావా? రండి రండి, నిలబడండి, అక్కడ నిలబడండి. వెళ్ళు.
పట్టుకో పట్టుకో.
వెళ్ళమా అమ్మ, అది తీసుకో, ఫోటో దిగండి. ఎందుకు పెట్టింది? ఓకే ఓకే.
తాతకి రమ్మనేది, తాతకి రమ్మని.
ఈ అమ్మాయి అయినా? ఓకే ఓకే, పర్వాలేదు పర్వాలేదు.
ఈయననేనా సూపర్.
ఓకే,
ఇదిగో,
ఆగండి. రైట్, అందరికీ రావాలి, అందరికీ రావాలమ్మా, అందరికీ అందరికీ రావాలి.
ఒకటే ఒకటే ఒకటే.
ఒక్కొక్కటి. ఓకే, ఆరు గంటల ఏడు ఏడు తోటకూర మంచి తోట తోటకూర తీసుకున్నాను.
అలాగే.
దానికి తోటకూర మంచి మంచి పెట్టుకున్నారు, మంచిగా ఉపయోగించుకున్న వాళ్ళకి. అదే రైట్ అమ్మా.